వన సంరక్షణ సామాజిక బాధ్యతగా చేపట్టి ప్రతి ఇంటా మొక్కలు నాటడంలో చైతన్యవంతులు కావాలని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. సోమవారం నడిచలేరు బజే నారాయణ ఆలయం వద్ద స్వధర్మ పిరమిడ్ సొసైటీ అధ్యక్షులు జాస్తి వీర వెంకట సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన వన సంరక్షణ మహోత్సవ సభకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
పర్యావరణ పరిరక్షణకు బాబాజీ పత్రిజీల దివ్యస్ఫూర్తితో బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ మరియు పిరమిడ్ మాస్టర్ల ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీలు నిర్వహించడం జరిగింది. ప్రకృతిని ఆరాధించడమే ఆధ్యాత్మికత అని, భావితరాలకు కాలుష్యరహితమైన ఆక్సిజన్ అందించడానికి జీవరాశుల మనుగడకి పచ్చని చెట్లు ఎంతో దోహదపడతాయని ఆయన చెప్పారు. ప్రభుత్వం ద్వారా మొక్కలు అందివ్వడానికి కృషి చేస్తారని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు నల్లమిల్లి విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, అటవీ శాఖ ద్వారా మొక్కలు పంపిణీ చేస్తే వాటిని ఇంటింటా నాటించే కార్యక్రమాన్ని పిరమిడ్ సొసైటీ చేస్తుందని, దీనికి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి సహకరించాలని ఆయన కోరారు. తూర్పుగోదావరి జిల్లాలో అనపర్తి నియోజకవర్గం మొక్కలు నాటడంలో ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని జిల్లా అధ్యక్షుడు సంగిశెట్టి శ్రీనివాస్ చెప్పారు. జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాల్లోనూ లక్షలాది మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణ పట్ల స్థానికుల్ని చైతన్యపరుస్తూ బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ మరియు పిరమిడ్ మాస్టర్ల ఆధ్వర్యంలో కృషి చేస్తున్నామని నిర్వాహకులు అప్పరాజు నవీన్ అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. అనంతరం స్థానిక భజనారాయణ స్వామి ఆలయం కార్యాలయం వద్ద ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తదితర ప్రతినిధులు మొక్కలు నాటారు. అనంతరం పర్యావరణ పరిరక్షణ అవగాహన ర్యాలీని ఆయన ప్రారంభించారు. పిరమిడ్ సొసైటీ జిల్లా వ్యాప్తంగా వచ్చిన సభ్యులంతా పచ్చని మొక్కలు నాటాలంటూ నినాదాలు చేస్తూ గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా పిరమిడ్ సొసైటీ సేవాదళ అధ్యక్షురాలు నెక్కంటి అనిత, స్థానిక సభ్యులు కానవరం రాంబాబు, వల్లూరి ప్రసాద్, సుహాసిని, నిర్దవోలు వెంకట్రావు, సత్యనారాయణ, వీర్రాజు, బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ అధినేత నవీన్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వెలుగుబంటి సత్యబాబు, మాజీ ఎంపీపీ నీలపాల త్రిమూర్తులు, మాజీ సొసైటీ అధ్యక్షుడు పోతుల వెంకట్రాజు, స్థానిక పార్టీ నాయకులు మాచిన వెంకన్న దొర, ఆళ్ల బాబీ, ఉండవల్లి బుల్లి దొర, మండల పార్టీ నాయకులు ఉద్దండరావు శ్రీనివాసరావు, అడబాల వెంకట్రావు, ఉండవల్లి గిరిబాబు, పద్దరాజు, పోతుల చిన్నికాపు, రంగంపేట గ్రామం సర్పంచ్ బలిరెడ్డి దుర్గారావు, ఎంపీడీఓ పి విజయరత్నం, స్థానిక ప్రైవేటు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు జిల్లా నలుమూలల నుంచి వచ్చి పిరమిడ్ సొసైటీ మాస్టర్లు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం ఒడిసిలేరు శాఖ బృందావన హెల్పింగ్ హ్యాండ్స్తో మరి ఎవరైనా?
మరి వీళ్ళందరూ కూడా ఆల్రెడీ పిరమిడ్ సొసైటీ సభ్యులు కాకముందు నుంచి కూడా తెలుగుదేశం కార్యకర్తలు అని చెప్పి నాకు తెలుసు. దాని మీద నన్ను అడిగిన వెంటనే చిన్నాన్న గారికి చెప్పడం, ఈ సభాముఖంగానే మనం అడిగిన దానికి, నేను అడిగిన దానికి స్పందించి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ దాన్ని ఈ ప్రకృతి పరిరక్షణలో ఒక భాగస్వామిగా మనల్ని తీసుకుంటానని అన్నందుకు నేనైతే సంసిద్ధంగా ఉన్నాను. మీరు ఎప్పుడు ఏ టైంలో పిలిచినా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో నేను మీ కార్యక్రమం మీ మీటింగ్ పిలిచినప్పుడు నేను వచ్చి మాకు ఎంత భాగస్వామి ఇస్తే, ఎందుకంటే ప్రతి గ్రామంలోనూ మా పిరమిడ్ సొసైటీ సభ్యులు ఉన్నారు. వాళ్ళని ఖచ్చితంగా మేము ఏదైతే మేము తీసుకున్నామో దాన్ని సంరక్షించే బాధ్యత మేము తీసుకున్న దాన్ని మీకు అద్భుతంగా చేసి చూపిస్తామని ఈ సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాను. మరి అలాగే మీ కార్యక్రమంలోకి మమ్మల్ని ఆహ్వానించమని ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుతున్నాను సార్.
ఈరోజు పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఇక్కడ వడిసలేరు గ్రామ శాఖ పిరమిడ్ సొసైటీ, అదేవిధంగా బృందావన హెల్పింగ్ హ్యాండ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వన సంరక్షణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా ప్రకృతిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఇవాళ వాతావరణం పూర్తిగా కలుషితమైపోయిన పరిస్థితుల్లో అనేక రుగ్మతలకి కారణం వాతావరణ కాలుష్యం, నీటి కాలుష్యం, జల కాలుష్యం, వాయు కాలుష్యం, ఆహారం కలుషితం అవడం. ఈ మూడు కారణాల వల్ల మనిషి అనేక రుగ్మతలకు చోటు చేసుకోవడం జరుగుతూ ఉంది. మనిషి ఆరోగ్యాన్ని కాపాడాలన్నా, వాతావరణాన్ని అత్యద్భుతంగా కాపాడుకోవాలనుకున్నా, ప్రకృతి పరిరక్షణకి మనం భాగస్వాములు కావాలన్నా ముఖ్యంగా వనాలను పచ్చదనాన్ని పెంచుకోవాలి. దానికి ప్రతి ఒక్కరూ కూడా ఈ వన సంరక్షణలో భాగస్వామ్యం కావాలని ఏదైతే ఈ పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అనపర్తి నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తామని మరి అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. దానికి నేను ప్రభుత్వ శాఖలను ముఖ్యంగా నరేగాని కోఆర్డినేట్ చేయడం, ఐఎంఏని కోఆర్డినేట్ చేసుకుని ముఖ్యంగా ఈ అనపర్తి నియోజకవర్గాన్ని వన సంరక్షణలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టాలి, దాని ద్వారా ప్రకృతి పరిరక్షణలో భాగస్వాములు కావాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.